ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నేను ఏవైనా కానీ బాగున్నే చేస్తాను. బాగుంటే చాలా బాగుంటాయి. ఏ వంట అయినా కానీ ఏ దేనికైనా సరే సంబంధించి. ఇప్పుడు ఐదు కాకరకాయలు తీసుకున్నానమ్మా, చూడండి. ఆరు ఆరు ఐదు అనుకున్నా, ఆరు ఆరు కాకరకాయలు తీసుకున్నాను. ఈ ఆరు కాకరకాయలు చిన్న ముక్కలు కోసుకుందాం. చిన్న ముక్కలు కోసుకొని నేను ఏం చేస్తానో లాస్ట్ వరకు చూడమని మరీ మరీ చెప్తున్నాను మీకు.
అంటే కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా వండితే
నేను నేను వండినట్టు గుండెలా ఉంటే కాకరకాయ తిన్నోళ్ళు కూడా చిన్నపిల్లలు కూడా తింటారనమాట. అలా వండుతాను నేను, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మీరు కూడా వండుకుంటే బాగుంటాయని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
గింజలు తీసేయాలమా? కాకరకాయలు
అంటే పండింది కదా కాయ, అంటే కాయ మొత్తం పచ్చగా ఉంది, గింజలు పండే, అందుకని అవి తీసిస్తే పళ్ళ తగలకంటూ ఉంటాయి కదా, అందుకని తీసేస్తున్నాను.
తీసేయాలి. పండినవి.
ఇంకమ్మా చూడండి, ముక్కలు ఇలా కోసుకోవాలి. చూసారు చిన్న ముక్కలు ఎంత బాగున్నాయో, చిన్నపిల్లలు కూడా తినటానికి బాగుంటాయి ఈ ముక్కలు. చిన్న కాగుతున్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోనే ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అవి ఉడికిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇంకమ్మా ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా వడపోసేసుకోండి ముక్కలు. చూడండి ఎలాగున్నాయో, అసలు బంతుల్లాగా ఉన్నాయి. కాకరకాయ ముక్కలకి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేసుకుందాము. ఇగో ఒక బాండి పెట్టుకొని దాంట్లోనే ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా శనగపప్పు, కొద్ది జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మిన మినప్పప్పు, సాయి మినప్పప్పు, ఇగమ్మా ఎండుమిరగాయ
ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి దోరగా వేగిన తర్వాత మనం కాకరకాయలు ఉడకపెట్టుకున్న కాకరకాయలు వేయండి. వేసిన తర్వాత కొద్దిగా వేపండి. వేపిన తర్వాత ఒక్క స్పూను కారం వేసుకోండి. అంటే మేము ఒక్క స్పూన్ వేసాము, మీ కారం బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు కారం ఒక స్పూన్ వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు మనం ఉడకపెట్టిన దాంట్లో వేసాం కదా, గుర్తుపెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో మీరు చూసి వేసుకోండి ఉప్పుని. ఇప్పుడు
కలుపుకున్నాము. చూడండి ఒకసారి ఇలా కలుపుకుంటే చూస్తారు ముక్కలు ఎలా ఉన్నాయో చూడండి. ఇదిగోండమ్మా పెరిగేద్దాము. ఇప్పుడు మనము పెరుగు వేసుకోవాలి ఇందులోను.
రెండు గరిట్లు పెరుగు వేసానమ్మా. పెరుగు చూడండి ఒకసారి. కొద్ది చింతపండు వేద్దామమ్మా. మనం ఎంత కావాలో అంతే వేసుకుందాం, మరి ఎక్కువ వేసుకోకూడదు. చింతపండు గుజ్జమ్మ నేను వేసినాను. ఇదిగో బెల్లం వేస్తున్నానమ్మా చూడండి. బెల్లం ఇది వేసి పెరిగేసి చింతపండు వేస్తేనే అక్కడ ఇది కాకరకాయ పులుసు అంటే ఎలా ఉండాలంటే చిన్నపిల్లలు కూడా తినాలంటే ఇలా వండుకుంటేనే చిన్నపిల్లలు తింటారు. అది నేను చెప్పేది. కలుపుతాను, బాగా కలుపుతాను. ఒక్క సెకండ్ అలా మగ్గాలని ఉంచాను అంతే. అమ్మ గరం మసాలా పొడి వేస్తున్నాను చూడండి ఒకసారి, ఒక్క స్పూనే చూడండి అమ్మా. ఇలా ఉన్న తర్వాత స్టవ్ కట్టేసేసి కూర ఇంకా అయిపోయింది. మీరు ఎందులోకి తీసుకుంటారో తీసుకొని చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు డయాబెట్ డయాబెట్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు ఇది. దీని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. నేను వండిన కూరలు మీరు రుచి చూసి నాకు మంచి కామెంట్లు పెట్టాలని మరీ మరీ కోరుకుంటున్నాను.